Nellore Venkateswarapuram polytechnic కళాశాల వద్ద రోడ్డు ప్రమాదం చోటు చేసుకుంది. బుచ్చు నుండి పడుగుపాడు వెళ్తున్న కారును బల్లారికి బొగ్గులోడుతో వెళ్తున్న లారీ ఢీకొట్టింది. కారులో మహిళలతో పాటు ఇద్దరు పురుషులు ప్రయాణిస్తున్నారు. ప్రమాదంలో కారు ముందు భాగం బాగా దెబ్బతినింది. అయితే ప్రయాణికులకు ఎటువంటి గాయాలు కాలేదు. కారు డ్యామేజ్ కావడంతో కారులో ఉన్నవారు నష్టపరిహారం కోరగా లారీ డ్రైవర్లు మహిళలపై సైతం దౌర్జన్యానికి దిగారు. ఘటనా స్థలానికి చేరుకున్న పోలీసులు విచారణ చేపట్టారు. లారీను యార్డుకు తరలించారు.
అక్క కొంచెం సైడ్కి రా.
వాళ్ళు ఏం చెప్పకుండా మాట్లాడే ముందు ₹1,00,000 ₹1,00,000 అంటారు. రెండు నీకు వార్త పెట్టినా కదా, ఆయన ఎంత ఉందో అని మాట్లాడదామంటే సార్ వాళ్ళు ఏమంటారు, సార్ వాళ్ళు వచ్చినారు అంటే ఏమంటారు, ఇది డోర్ కాడా?
ఓల్ పడింది సార్, అది ఓల్ పడిపోయింది.
రోలేం పడలేదు.
డీప్ డెంట్ అయింది కదా. అడుగుతున్నారని చెప్పు మీ ఓనర్.
₹1,00,000.
అసలు లారీ తెస్తుండండి పైకి.
అటెంప్ట్ మర్డర్ కేసు
దొరకలేదే, దొరకలేదు కదా. అతని నంబర్ ఉంటుంది, అడిగి తిరిగి దొరుకుతుంది, ఎక్కడికి పోతాడో.
కానీ పట్టుకోవాలి.
ఎన్ఎల్ హాస్పిటల్స్ అత్యుత్తమ వైద్య సేవలు సామాన్యులకు అందుబాటులో. అపార అనుభవం గల వైద్య నిపుణులు doctor Nagendra Prasad Kulari, managing director, గుండె వ్యాధి వైద్య నిపుణులు గారి ఆధ్వర్యంలో cardiology, neurology, surgical gastroenterology, orthopaedic, ప్రసూతి మరియు గైనకాలజీ, పల్మనాలజీ, జనరల్ మెడిసిన్ మరెన్నో పలు విభాగాల వైద్య సేవలు. అత్యాధునిక ఎక్విప్మెంట్ గల ICU, operation theatre, cath lab, 24/7 emergency మరియు క్రిటికల్ కేర్, అడ్వాన్స్డ్ మిషనరీ గల ల్యాబ్, సిటీ స్కాన్, x ray, అన్ని కంపెనీల హెల్త్ ఇన్సూరెన్స్ సౌకర్యం కలదు. అందరికీ అందుబాటులో అత్యాధునిక వైద్య సేవలు అతి తక్కువ ఖర్చులో. ఎన్ఎల్ హాస్పిటల్స్, PVR కళ్యాణ మండపం ఎదురుగా, అన్నమయ్య సర్కిల్ దగ్గర, మాగుంట లేఅవుట్, నెల్లూరు.